Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీరు నిజంగా మీ లైఫ్లో ప్రోగ్రెస్ని, ట్రాన్స్ఫర్మేషన్ని కోరుకుంటే ఈ పది నిమిషాల వీడియోని మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇప్పటి వరకు మీరు ఎంతో టైం వెనుక వాటికి కేటాయించారు. ఈ పది నిమిషాలు ఈ వీడియో కోసం కేటాయిస్తే మీకు ఒక లైఫ్ చేంజింగ్ వీడియో అనిపిస్తుంది. ఈ వీడియోలో మనం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి డీప్గా తెలుసుకుందాం. కొంతమంది దీని గురించి వినే ఉంటారు, చాలామందికి ఇది ఏంటో తెలీదు. ఇది ఒక మ్యాజిక్ లాంటిది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెబుతుంది అంటే, మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది అని. మీకు తెలిసిన అన్ని లాస్ లాగే, గురుత్వాకర్షణ శక్తిలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. స్పోర్ట్స్ స్టార్స్ కూడా ఇలా లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి విన్నవారే. గుర్తుపెట్టుకోండి, మనం నడిచే అయస్కాంతం లాంటి వాళ్ళం. నిజంగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి అంత సీనుందా అంటే అవును. మీరు దీన్ని సరిగ్గా అప్లై చేస్తే మిరాకిల్స్ జరగడం మీ కళ్ళతో చూస్తారు. కళ్ళు తెరిపించే కొన్ని ఉదాహరణలు చెబుతాను. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. మనం ఆలోచించే ప్రతి ఆలోచన యూనివర్స్లోకి వెళ్తుంది. మనకు కావలసిన ప్రతి ఒక్కదాన్ని మన థాట్ పవర్తో యూనివర్స్కి యాడ్ చేస్తాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని ఇన్నర్గా ఎలా అప్లై చేయాలో సింపుల్గా త్రీ స్టెప్స్లో చెప్తాను. అదే ఆస్క్, బిలీవ్, రిసీవ్. నేను ఇప్పుడు చెప్పే ప్రతి మాట చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కావాల్సిన దాన్ని యూనివర్స్కి తెలియజేయడానికి ఉపయోగపడే పవర్ఫుల్ టెక్నిక్స్ ఇవి. మీరు అప్లై చేస్తే విజయాలు మీ వెనకే వస్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్లోని పాయింట్లో మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీకు తిరిగి వస్తుంది. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్లో ఫెయిల్ అవడానికి కారణం నెగిటివ్గా థింక్ చేయడమే. మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తే అదే మీ లైఫ్లోకి వస్తుంది.
మీరు చేయాల్సిన పని ఏంటంటే రాత్రి పడుకునే ముందు లేదా నిద్ర లేచిన తర్వాత మీకు కావాల్సిన దాన్ని విజువలైజేషన్ చేయండి. ఈ విజువలైజేషన్ టెక్నిక్ మీరు మీకు కావాల్సిన దాన్ని ఆల్రెడీ ఉన్నట్టు ఇమాజిన్ చేసుకోవటం. మీకు బైక్ కావాలి అనుకుంటే బైక్ కావాలి అని కాకుండా మీరు బైక్ డ్రైవ్ చేస్తున్నట్టు, మీరు మీ ఇంటి ముందు పార్క్ చేసినట్టు విజువలైజ్ చేసుకోండి. మీకు ఏం కావాలి అనే దానిపై ఖచ్చితమైన క్లారిటీ అనేది ఉండాలి. నిజంగా బైక్ కావాలి అనుకుంటే అది ఏ కంపెనీ, ఏ మోడల్, ఏ కలర్ అనే క్లారిటీతో విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజేషన్ అంటే చాలామంది చెప్పినట్టు ఆర్డినరీగా మిమ్మల్ని మీరు మూవీ స్క్రీన్ లాగా మీకు కావాల్సిన దాన్ని ఇమాజిన్ చేసుకోవటమే. మీకు కావాల్సిన దాన్ని ఫైవ్ సెన్సెస్తో ఫీల్ అవ్వాలి. ఫీలింగ్ అనేది మీ హార్ట్ నుంచి రావాలి. స్మెల్, టేస్ట్, సౌండ్ ఎక్సెట్రా ఈ ఫైవ్ సెన్సెస్తో సరిగ్గా ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఎంత బాగా విశ్వానికి చేరుకుంటే అంత స్పీడ్తో అది మీ ముందుకు వస్తుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఎలాంటి నెగిటివ్ ఉండకూడదు. ఇది అవుతుందో లేదో, కుదురుతుందా, అవుతుందా ఇనే డౌట్స్ అనేవి ఉండకూడదు. ఇలాంటి పదాలు అస్సలు వాడకూడదు. అలా వాడితే మీ విజువలైజేషన్ ఫెయిల్ అవుతుంది. మీరు ఇలా అనుకోవచ్చు, నేను ఈ సంవత్సరంలో కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కానీ ఇలా కానీ అనగానే మీ కోరిక మీ దగ్గరకు రాకుండా ఆగిపోతుంది. కానీ అనే పదం ఎప్పుడు యూజ్ చేయకూడదు. మీరు మీ మైండ్ పాజిటివ్తో నింపండి. ఈ విజువలైజేషన్ ఎంత ఇంపార్టెంటో అమెరికన్ మోటివేషనల్ స్పీకర్ చెప్పిన ఎక్స్పెరిమెంట్ వినండి. ఈ ఎక్స్పెరిమెంట్తో త్రీ గ్రూప్స్ని తీసుకొని ఫస్ట్ గ్రూప్ని త్రో నుండి బాస్కెట్బాల్లో వేయమని ప్రతిరోజు ఆరు వారాల పాటు ప్రాక్టీస్ చేయమన్నారు. రెండో గ్రూప్ని అంతగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం అవసరం లేదు అని చెప్పారు. ఇక థర్డ్ గ్రూప్ని ప్రాక్టికల్గా అంటే వారి మైండ్లో వేసే ప్రతి బాలు ఆ బాల్ పడేలాగా విజువలైజ్ చేసుకోమన్నారు. ఆరు వారాల తర్వాత ఈ మూడు గ్రూపులను టెస్ట్ చేస్తే రిజల్ట్ షాక్లో ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ గ్రూప్ కన్నా కేవలం విజువలైజ్ చేసుకున్న థర్డ్ గ్రూప్ వారి స్కోర్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే నేను స్పోర్ట్స్లో కూడా ఎందుకు ఇలా విజువలైజేషన్ వాడతారో చెప్పాను. ఈ విజువలైజేషన్ టెక్నిక్ పనిచేస్తుందో లేదో మీతోనే చెప్పిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కార్ లేదా బండిని విజువలైజ్ చేసుకోండి.
త్రీ డేస్ తర్వాత మీ చుట్టూ మీరు ఎక్కువగా విజువలైజ్ చేసుకున్న కార్ కానీ బైక్ కానీ ఈ రెండు లేదా మూడు రోజుల తర్వాత ఎక్కువగా విజువలైజ్ చేసుకున్న కార్ కానీ బైక్ కానీ కనపడుతుంది. లేదంటే వాటి గురించి ఆన్లైన్లో ఆర్టికల్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ మీ ఫ్రెండ్ నోట్లో నుంచి రావటంలో కానీ మీతో చర్చించడం కానీ జరుగుతుంది. ఇలా కూడా మీకు ఎప్పుడైనా ఇలాంటివి జరిగితే మనం ఎంతో ఆశ్చర్యానికి గురవుతాం, కానీ వెంటనే మర్చిపోతాం. మీకు కావలసిన వాటి మీద దృష్టి పెట్టండి, అనవసరమైన వాటి మీద గురించి కాదు. ఇక స్టెప్ నెంబర్ టూ, బిలీవ్. మహానుభావుడు మూవీలో శర్వానంద్ ఒక మాట చెబుతాడు, మీరు మీ మనసులో ఒక్కదాన్ని గట్టిగా కోరుకుంటే ఈ ప్రపంచం కుట్ర చేసినా సరే దాన్ని మీకు నిజం చేస్తుంది అని. ఇది పచ్చి నిజం. మీరు ఫస్ట్లో మీకు యూనివర్స్ తెలియజేసింది. మీరు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే అది ఖచ్చితంగా మీకు వస్తుంది అని నమ్మాలి. మీరు నమ్మకపోతే మీరు కోరుకున్నది మీకు రాదు. ఫస్ట్ మీరు డబ్బును ఆకర్షిస్తే సెకండ్ వస్తుందని నమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ని ఆర్డర్ చేశారు అనుకుందాం. ఆ ఆర్డర్ ఎలా అయితే ప్లేస్ అయ్యాక మీరు ఎలా నమ్ముతారో, మీరు డబ్బులు ఎలా రెడీ చేసుకుంటారో వస్తుందని, ఆ విధంగానే మీరు నమ్మాలి. ఏ డౌట్ లేకుండా ఎంత ఖచ్చితంగా నమ్ముతారో అంతే నమ్మకంతో మీరు కోరుకున్నది వస్తుందని నమ్మాలి. మీరు ఆర్డర్ చేసినది అనుకున్న టైంకి రాకపోయినా లేట్ అయినా ఖచ్చితంగా వస్తుంది. ఇది సెకండ్ స్టెప్లో నమ్మకంతో ఉండాలి. మొత్తం యూనివర్సు కలలు కంటూ కూర్చుంటాం అంటే మాత్రం కుదరదు. మీ వంతు యాక్షన్ తీసుకోవాలి. మీ వంతు యాక్షన్ అంటే యూనివర్స్ మీరు మరింతగా ఎంత అంటే అంతగా హెల్ప్ చేస్తుంది. మీరు ప్రయత్నిస్తే చాలు, డబ్బును ఆకర్షిస్తే చాలు, వస్తుంది అని నమ్మితే చాలు, అది ఎన్నో మార్గాల నుండి తలుపులు తెరుచుకొని మరీ వస్తుంది. ఎలా వస్తాయి, ఎలా ఎట్నుంచి వస్తాయి, ఎవరు ఇస్తారు అనే ప్రశ్నలు ఉండకూడదు. వస్తుంది అంటే వస్తుంది అని నమ్మాలి. సెకండ్ స్టెప్లో ముఖ్యమైన విషయం ఏమంటే మీలో పేషెన్స్ ఉండాలి. ప్రాక్టీస్ చేసే కొద్దీ వండర్స్ ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి. మీరు అడిగింది యూనివర్స్లో ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటుంది. దానికోసం మీరే చేయాలి. మీలో పేషెన్స్ ఎంత తగ్గితే ఈ పనిని చేయలేను అని నెగిటివ్గా ఆలోచిస్తారో అది అక్కడే ఆగిపోతుంది. మీరు కోరుకున్నది త్వరగా రావాలి అనుకుంటే అది అక్కడే ఆగిపోతుంది. మీరు కోరుకున్నది త్వరగా రావాలి అనుకుంటే గ్రాటిట్యూడ్ని తెలియచేయాలి. ఇది చాలా చాలా పవర్ఫుల్. మీరు చేయాల్సింది ఇది వరకు ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పడం. వైబ్రేషన్స్ ఎనర్జీని కలిగి ఉంటాయి.
ఈ ఎనర్జీతో మీరు కోరుకున్నది ఈజీగా పొందవచ్చు. మీకు ఉన్న వాటిని thank you చెప్పటం అలవాటు చేసుకోండి. దీనివల్ల కూడా మీకు మీ మైండ్ పాజిటివ్తో నిండిపోతుంది. మీరు కార్ని పార్కింగ్ చేసేటప్పుడు అక్కడ ప్లేస్ ఉంది అనుకోండి, thank you universe అని తెలియజేయండి. ఎందుకంటే ఆ ప్లేస్ మీకు కలగజేసినందుకు. ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరగబోయి ఆగిపోతే, మీరు లక్లో కొంచెం ప్రమాదంలో తప్పిపోతే thank you universe అని చెప్పండి. ఇలా మీకు అనుకూలంగా జరిగే ప్రతిదానికి చెప్పండి. మీరు నమ్మండి, నమ్మకపోండి, ప్రతిరోజు ఐన్స్టీన్ వంద అడుగులు వేస్తూ ప్రతి అడుగుకి thanks చెప్తూ ఉండేవాడు. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఈ వీడియోని మీరు అట్రాక్ట్ చేశారని అర్థం. ఇప్పటి నుండి మీరు జీవితంలో మార్పు తేవాలని, మీరు ఎదగాలి అని అర్థం. ఈ వీడియో మీకు ఇప్పటి వరకు నచ్చితే లైక్ చేయండి. మీరు కోరుకున్నది మీకు అందగానే కృతజ్ఞతలు తెలియజేయండి. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుందో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని చూస్తూ నేను చెప్పేది చేయండి. మీరు కూర్చున్న ప్లేస్లో మీకు ఎక్కువగా ఏ కలర్ కనిపిస్తుందో సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా వైట్ అనుకోండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని బ్లూ కలర్ చేసుకోండి. ఇప్పుడు కలర్ ప్రాంతంలో ఉందో లేదో కనిపెట్టండి. అది మీకు కనపడుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ లాగే పనిచేస్తుంది. మొదట్లో మీరు విజువలైజ్ చేసుకున్న కలర్స్ ఫోకస్ పెట్టలేదు. అది మీ చుట్టూ ఉన్నా అది మీకు కనపడలేదు. కానీ విజువలైజ్ చేశాక అది మీకు కనపడింది. మీరు విజువలైజ్ చేసుకున్న కనబడినట్టుగా మీరు కోరుకున్నది జరగడానికి కావలసిన ఆపర్చునిటీస్ కనపడతాయి. ఆ అవకాశాలు వాడుకొని మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక స్టెప్ నెంబర్ త్రీ, రిసీవ్. ఈ స్టెప్లో ముఖ్యమైనది ఏంటంటే మీరు ఆపర్చునిటీస్ని లీవ్ చేయకూడదు. లేదంటే మీరు కోరుకున్నది జరగదు. అవకాశం వచ్చినప్పుడు, అవకాశం మన ఎదురుగా ఉన్నప్పుడు అవి వెంటనే అందిపుచ్చుకోవాలి. అప్పుడే మీరు కోరుకున్నది జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ త్రీ స్టెప్స్ని అప్లై చేసి మీరు ఏదైనా సాధించవచ్చు. గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మీరు అనుకున్నది పెద్దదా, చిన్నదా, చవకైనదా, ఖరీదైనదా అనే దానితో సంబంధం ఉండదు. అది ఏదైనా సరే జరిగి తీరుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని ఎంతోమంది యూజ్ చేసి ఉన్నత స్థాయికి వెళ్ళారు. మీరు కూడా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదట్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ చేసే కొద్దీ ప్రాక్టీస్లో మనం విజయానికి బాటగా నిలుస్తాం. మీకు కావలసిన దాన్ని ప్రతిసారి కోరుకున్న కొద్దీ ప్రతిసారి మీరు మాస్టర్ అవుతారు. తర్వాత ఇలా అనుకుంటే చాలు, అలా అయిపోతుంది. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. Thank you.